విశ్రామ్.
ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బందికి, ఆదోని తహసీల్దార్ గారికి, ఆదోని సిఐ గారికి, పోలీస్ సిబ్బందికి, అలాగే మీడియా వారికి, అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరికీ డెబ్బై ఆరొక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో మనము ఈ రోజు తాలూకా ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే. మన మనకు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్రం వచ్చినా సరే మనము మనల్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని అన్నది మన స్వాతంత్ర సమరయోధులు కానీ, మన నాయకులు కానీ, ఆ తరం నాయకులు కానీ అందరూ కూర్చుని ప్రజల ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా మన రాజ్యాంగాన్ని రాసి దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజు ఇది. కాబట్టి ఈరోజు మనము దీన్ని, ఆ స్ఫూర్తిని మళ్ళీ మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ ఆదోని డివిజన్ యొక్క అభివృద్ధికి మనం పాటుపడాలి. అలాగే గడిచిన సంవత్సరంలో ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వము, దేశ ప్రభుత్వము అనేక రకమైన కార్యక్రమాలు అన్నవి ప్రస్తుతము మనకి నిర్వహిస్తూ ఉన్నాయి.
रिपब्लिक डे सेवेंटी सिक्स सेलिब्रेशन के गार्ड हाजिर है। गार्ड राष्ट्रीय सैल्यूट सलाम।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल उच्चल जलधि तरंगा, तव शुभ नामे जाहे तव शुभ आशीष मागे, जाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत।
गार्ड गणेश। श्रीमान गार्ड निरीक्षण के लिए, निष्क्रमण के लिए आज्ञा प्रदान करो।
అన్నా అన్నా నువ్వు సైడ్ రావాలా? ఎట్లా కట్టాను
Salute.
నువ్వే గుగ్నే
Order. Flag salute.
నువ్వే కనబడుతున్నావు.
Order.
ఈసారి అవార్డు వచ్చిందబ్బా, కమాండేషన్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఆందోళన తర్వాత. ఎందుకంటే మంచి వర్కర్, చాలా ఏళ్ళుగా చూస్తున్నాం అసలు అట్లే.
నలభై ఒక్క సంవత్సరాలు సర్వీస్.
ఎస్, దాదాపు ఎప్పుడు ఎనభై ఈ పాటికి మామూలుగా అదే ఆ రోజు రికార్డ్ అసిస్టెంట్ కాకుండా జూనియర్ అసిస్టెంట్ అంటే ఈ పాటికి డిఎల్డిఓ అయ్యాడు ఆయన.
అవును.
రికార్డ్ అసిస్టెంట్ కాకుండా ఆ రోజు డిఎల్డిఓ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ తీసుకొని ఉంటే తెలియదు, ఏదో పద్నాలుగు కాబట్టి దగ్గర ఉందనుకో రికార్డ్ అసిస్టెంట్ తీసేసుకున్నాడు. అదే జూనియర్ అసిస్టెంట్ అంటే ఈ రోజు ఆయన డిఎల్డిఓ పొజిషన్లో ఉండేవాడు పాపం చాలా అట్లే. సరే, ఆయన మంచి జరిగింది అనుకున్నాం. అంటే అందరికీ మీ అందరికీ అందరికీ శుభాకాంక్షలు. అందరూ పత్రిక పాత్రికా మిత్రులు అనుకున్నారు అసలు. అంటే ఎప్పుడు మా దొబ్బుతుంటారు, మా సార్ని అందరు దొబ్బుతున్నారు, ముందుకు అసలు నిలబెడుతున్నారు సార్ని. అందరు కాబట్టి అందరికీ thanks
అవును.
స్టాఫ్.
ఆ?
ఎందుకంటే మా వైశాలి మేడం పాపం అది, తర్వాత మా వీరభద్ర స్టాఫ్ చాలా చక్కగా పనిచేస్తున్నారు.
వెయిన్ వాళ్ళకు
మా ఎండిఓ సార్కి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఎప్పుడన్నా దళితుల బతుకు బతుకుల గురించి చెప్పాలంటే మా తాత చెప్పులు కుట్టుకునేవాడు. మేమంతా మా నేనేమో ఆఫీసర్, నా భార్య ఆఫీసరు. మా మా పిల్లలు ఇప్పుడు అమెరికాకి వెళ్ళిపోవాలని చూస్తున్నారు, ఇంటర్నేషనల్ సిటీ. ఇదంతా కారణం ఏంటంటే రిజర్వేషన్ అనే అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్ రాశారు. ఈ సబ్ అది ఇంప్లిమెంట్ అవుతుంది బాగా. అట్లా తరతరాలుగా రెండు వేల సంవత్సరాల వరకు దళితులంతా ఈ బతుకు బతుకున్నారు. ఒక్కసారి రిజర్వేషన్ ఎలిమినేట్ అయినా కాబట్టి మేమంతా బయటకు వచ్చింది. కాబట్టి ఈ రాజ్యాంగం విలువ ఇది. Okay, thank you.
Doctor N Shaili Priyanka madam, Department of Dermatology. Doctor K Naveena, Department of Pediatrics. Doctor Usharani, Department of Orthopedics. Doctor Ramya, Doctor B Doctor Shaista, tutor. C A. Sister, head sister, head sister Lakshminarasamma, Sister Usharani, Sridevi sister, Sister Sharavathi, Gauri Madhavi, blood bank technician Venkateswarlu, G M C G M C గారు, G G H A O Venkateswarlu, Saina, secretary Timothy, Thimmappa, doctor Priyanka.
మరి డైరెక్టర్స్ అందరికి కూడా మరొకసారి వందనాలు తెలుపుతున్నాం. జనగణమన మనం పాడుకొని మరి ఈ యొక్క ప్రోగ్రాం ముగించుకున్నామండి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड।